నమస్తే, బతుకే ఓ కళకు స్వాగతం. 1992లో నా రెండవ కవితా సంపుటి ప్రవాహం ఆవిష్కరించబడ్డాక రెండు ప్రతుల్ని నేను విమర్శకులు కోవెల సంపత్ కుమారాచార్య గారికి ఇచ్చాను. వాటిలో ఒకదాన్ని ఆయన ఆచార్య Laxmana murthy గారికి ఇచ్చినట్టు చెప్పారు. 1993 సెప్టెంబర్లో నాకు Laxmana murthy గారి దగ్గర నుంచి ఒక ఉత్తరం వచ్చింది, ఒక పేజీ ఉత్తరం. దానిలో ఆయన, మీది చాలా మననయోగ్యమైన కవిత, మీ అనుభూతి చాలా అతి పేశలమైంది, నా సంతోషం పట్టలేక ఈ ఉత్తరాన్ని రాస్తున్నాను అని రాసిన పోస్ట్ చేశారు. గొప్ప ఆచార్యుడి నుంచి అట్లాంటి ఉత్తరం వచ్చినందుకు నేను చాలా సంతోషపడి వెళ్ళి ఆయన కలిశాను. అట్లా పరిచయం అయింది. ఆ పరిచయం కొనసాగి నా కవితలు కొన్నింటిని ఆయన ఆంగ్లంలోకి అనువదించారు కూడా. 1996లో అట్లా ఒక కవిత, నేను మేధా పట్కర్ ఉద్యమానికి అనుకూలంగా రాసినటువంటి జల సమర్పణ కవితను ఆయన ఆంగ్లంలోకి అనువదించాక నన్ను పిలిచారు. ఆ కవితను గురించి 2-3 గంటలు చర్చించాం. చర్చించాక ఆయన అన్నారు, మీకు ఆంగ్ల పరిజ్ఞానం ఉంది, మీరు చక్కగా ఇంగ్లీష్లో కవిత్వం రాయగలరు, అనువాదాలు చేయగలరు, అది చెయ్యండి, నేను అతిశయోక్తితో అనట్లేదన్నారు. అది నాకు ఆంగ్ల కవిత్వం రాయడానికి మొదటి ప్రేరణ. అందుకే నేను Laxmana murthy గారిని చాలా జ్ఞాపకం ఉంచుకుంటాను. 1940లో చందుపట్ల గ్రామంలో, నల్గొండ జిల్లా చందుపట్ల గ్రామంలో రాఘవాచార్య తాయమ్మ దంపతులకు Laxmana murthy గారు జన్మించారు. ఆయన సంస్కృతంలో ఎంఏ చేసి ఒక కొన్ని సంవత్సరాల పాటు సంస్కృతం లెక్చరర్గా పనిచేసి, మళ్ళీ ఎంఏ ఇంగ్లీష్ చేసి, దానిలో ఎంఫిల్ పిహెచ్డి చేసి ఆంగ్ల డిపార్ట్మెంట్కు చేరి కాకతీయ యూనివర్సిటీలో అంచెలంచెలుగా ఎదిగి ప్రొఫెసర్గా ఆయన 1999లో రిటైర్ అయ్యారు. అమెరికాలో కొన్ని యూనివర్సిటీస్కి ఆయన విజిటింగ్ ప్రొఫెసర్గా పనిచేశారు 80లో. గొప్ప ఉపన్యాసాలు కూడా చేశారు ఆయన. తెలుగులో, సంస్కృతంలో, ఆంగ్లంలో మంచి భాష పట్టు ఉన్నవారు. ఆయనతో చర్చించినప్పుడు ఆయన భాషా పరిజ్ఞానం చూసి నేను ఆశ్చర్యపోయాను కూడా. అట్లాంటి గొప్ప వ్యక్తి కి ఆయన మొన్న 2025 మార్చి 22వ తారీఖు నాడు కన్నుమూశారు. ఆయన భార్య పేరు జయశ్రీ. ఆయనకు ఇద్దరు కుమార్తెలు, ఒక అబ్బాయి ఉన్నారు. 86 ఏళ్ళు జీవించినటువంటి Laxmana murthy గారు నా సాహిత్య జీవితంలో పట్ల ఒక గొప్ప ప్రేరణ.
అట్లాంటి వ్యక్తిని ఇవాళ సంస్మరించుకుంటున్నాను. ఆయన చేసినటువంటి అనువాదాల్లో ఒకదాన్ని ఇప్పుడు మీకు వినిపిస్తాను. దాన్ని తెలుగు కవితను చదివి తర్వాత ఆంగ్ల అనువాదం. గోదావరిలో ఒకసారి నేను స్నానం చేసి వచ్చాక 2003లో నదితో అనే ఒక కవిత రాశాను. మనిషికి నదికి మధ్యన సంభాషణ అది. దాన్ని ఇప్పుడు వినిపిస్తాను. నదితో. అతను అన్నాడు నదితో, నీలో మునకలేశాక ఒంటికి జలగంధపు పరిమళం, మనసులో మృదువైన అలల సవ్వడి, దేహంలోంచి పురాతన భారాలేవో ఎగిరిపోయినట్లు ఒక నాజూకైన ఊహ, కొంత ముదురుతనం ఒకింత లేతపడినట్లు బహు సున్నితమైన ఒక మృదుల స్పృహ. నీ కదలికల్లో కదిలిపోయి కాస్త కరిగాక ఇప్పుడు అనిపిస్తున్నది నదీమిత్రమా, నీలా కదలడం కన్నా మరొక మహత్తర జీవన సూత్రం ఏముందని. అప్పుడు నది అంది కదా, ఎత్తు నుంచి పల్లానికి మనసు పడి దిగి వచ్చిన దాన్ని, నేలలేక నేను లేను, నా అంతరాంతరాళమంతా నేలే, నేల ఒడిలో మెదిలి మెదిలి మృదులమై ఒదిగిన దాన్ని, ఎందరెందరు తరలొచ్చి తడలు తడలుగా నాలో మునిగి కదిలినా నా మనసు లోపల తృప్తి అల జనించదు. ఏ తన్మయత్వము తనువును మీటదు. ఒక మలుపు కావాలి నా యాత్రకు. మలుపు తిరిగి ఒక పంట కాల్వనై పొలాల్లోకి పారితే ఎంత పరవశం. ఏ మొక్కలోకైనా ఎగబాకి ఒక్క ధాన్యం గింజనైతే చాలు, తృప్తి అనంతం, బతుకు ధన్యం. దానికి ఆచార్య Laxmana murthy గారు చేసినటువంటి అనువాదాన్ని మీకు ఇప్పుడు వినిపిస్తాను. దాని title River Sutra. To the river he said, a dip in the stream cool and clear leaves me soft and light like a feather. A tenderness envelops me. Losing myself in you and moving along, I feel flowing like you is all that life is for. What else? To him the river said, I climb down from hill out of love. The earth deep within me softly cradles me, fondles me. Restless waves bring me no joy, no ecstasy. My long and lonely journey seeks a turn. Let me turn into the fields, vanish into the tender plant, to turn into a green.
My long and lonely journey ends there in joy. ఎంత లలితంగా, ఎంత లయతోని, ఎంత పదాల పొందికతోని ఆయన అనువాదం చేశారో తెలుస్తున్నది. స్వయంగా ఆయన పద్యకవి, గోపికా వల్లభ, సమర్పణం లాంటి పద్యకావ్యాలు రాశారు. ఉపనిషత్తుల మీద, గీతాంజలి మీద చక్కని వ్యాఖ్యానం చేశారు. స్వయంగా కవి అయిన ఇతరుల కవుల పట్ల ఆయన ఎంతో సహృదయతతో ఉండేవాడు. మూడు భాషల్లో అమిత పాండిత్యం ఉన్నా కూడా ఆయన నిగర్వి. అందుకే ఆయన నాకు చాలా ఇష్టం. గొప్ప సంస్కారి. తర్వాత ఆయనతో మాట్లాడుతుంటే ఎంత లలితంగా ఉంటుందో, అవసరమైనంతే మాట్లాడటం, ఆ మాటలలో ఉన్నటువంటి ఆ గొప్ప లాలిత్యం మనల్ని ఆకట్టుకుంటూ ఉంటుంది. అట్లాంటి గొప్ప మహనీయుడు వారం క్రితం, 10 రోజుల క్రితం పరమపదించారు. అట్లాంటి Sriperumbuduru Laxmana murthy గారికి ఈ పూట నా నివాళిని సమర్పిస్తున్నాను. నమస్తే.